Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం naatu vydhyam ఛానల్ మీకు ఆ అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తుంది. ఎంతో మంది కూడా మాకు ఫోన్ చేసి వారి యొక్క సమస్యల్ని తెలుసుకుంటూ ఉంటారు. అయితే నేరుగా మమ్మల్ని కలవడానికి చాలా మంది దూరంలో ఉండి మాతో నేరుగా మాట్లాడలేక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి మేము వీడియో కాల్ ద్వారా మమ్మల్ని సంప్రదించేటువంటి అవకాశాన్ని మేము కలిగిస్తున్నాము. అయితే ఈ వీడియో కాల్ నేను అందరి కాల్స్కి యాక్సెప్ట్ చేయడం లేదు. కేవలం ఎవరైనా సరే వారి సమస్యలతో బాధపడుతూ మెడిసిన్ కావాలి అని ఆ మెడిసిన్ యొక్క డీటెయిల్స్ని పొంది అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఎవరైతే ఆర్డర్ని బుక్ చేసుకుంటారో, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆర్డర్ని బుక్ చేసుకున్న వాళ్ళకి నేనే స్వయంగా వీడియో కాల్ చేస్తాను ఒక టైం ఇచ్చి. ఆ టైంలో మాత్రం వాళ్ళు వారి యొక్క సమస్యను క్లియర్గా వీడియో కాల్ ద్వారా చూపించి ఆ సమస్య గురించి మాత్రం నేరుగా మాట్లాడవచ్చు ముఖాముఖి. అయితే అందరికీ ఎందుకు అవకాశం ఇవ్వడం లేదంటే నాకు వచ్చే రెగ్యులర్ కాల్స్ వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో కాల్స్ అనేవి కట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము మాకు వీలైన టైంలో మీ ఆర్డర్ బుక్ కాగానే మేము ఒక టైమింగ్ ఇస్తాము. ఆ టైంలో మీరు ఓకే మేము మాట్లాడతాను అని అనుకుంటే కనుక నేనే నేరుగా మీకు వీడియో కాల్ అందించేయడం అనేది జరుగుతుంది. ఆ వీడియో కాల్లో మీ సమస్య గురించి నేరుగా నన్ను చూస్తూ మాట్లాడవచ్చు. మీ సమస్య గురించి అన్ని కూడా మీరు వివరంగా తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను వీడియో కాల్ ద్వారా మీకు కొంత సమయాన్ని కేటాయించి మీతో మాట్లాడడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా మమ్మల్ని నేరుగా కలవడానికి చాలా దూరాల నుంచి రావడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ కేవలం మాటల ద్వారా మాత్రమే మా దగ్గర మెడిసిన్ కూడా బుక్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. సో మెడిసిన్ బుక్ చేస్తున్న వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నేరుగా నన్ను చూసి నాతో మాట్లాడుతూ వీడియో కాల్ చేసే అవకాశం naatu vydhyam ఛానల్కి ఇప్పుడు మీకు అందరికీ అందిస్తుంది. కాబట్టి మెడిసిన్ ఆర్డర్ కావాలి అని అనుకుంటే కనుక ఎలాంటి సమస్య అయినా సరే మాకు ఫోన్ చేయండి, నార్మల్ కాల్స్ చేసి మీ సమస్యను తెలియచేయండి. తెలియజేసిన తర్వాత దానికి పూర్తి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. దాని ద్వారా దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే మీ అంటే మీ అడ్రస్ని వాట్సాప్ పెట్టండి, నాకు వాట్సాప్ పెడితే నేను అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దానికి మీ అమౌంట్ ఎంత అని అన్ని చెప్తాము. దాన్ని మీరు ట్రాన్స్ఫర్ చేసినట్లయితే ఆ స్క్రీన్ షాట్ కనుక మాకు వాట్సాప్ పెట్టండి. తర్వాత మీకు టైం ఇస్తాం. ఆ టైంలో మీకు వీడియో కాల్ చేసి మేము మాట్లాడడం అనేది జరుగుతుంది. సో మీరు వాట్సాప్ కోసం కానివ్వండి, లేదా మాకు నేరుగా కాల్ చేయడం కోసం పైన స్క్రోల్ నెంబర్స్కి మీరు సంప్రదించవచ్చు. లేదా నేరుగా మమ్మల్ని కలవాలి అని అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఉన్న యొక్క మా యొక్క Address కూడా నేరుగా వచ్చి నన్ను కలిసి మీ యొక్క సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఈ వీడియో కాల్ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకుంటారని, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీ ఎవరికి కూడా అవకాశం అనేది ఇవ్వలేదు. ఎందుకంటే మాకు నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తూనే ఉంటాయి, రెగ్యులర్ గా కాంటాక్ట్ అవుతూనే ఉంటారు. చాలా మంది, కొంతమంది కాల్స్ కలవక కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. కానీ మెడిసిన్ పొందిన వాళ్ళు కూడా అట్లీస్ట్ సార్ ఫేస్ చూడలేకపోయామే అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మేము అందరికీ ఉపయోగించుకోవాలని చెప్తున్నాము. సో మెడిసిన్ ఆర్డర్ బుక్ చేసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ద్వారా నేను నేరుగా మాట్లాడి వారి యొక్క సమస్యలు ఫేస్ టు ఫేస్ తెలుసుకొని వాళ్ళ యొక్క సమస్యలకు మంచి పరిష్కారాన్ని, మెడిసిన్స్ ని, సలహాల్ని, సూచనలను కూడా నేను అందిస్తున్నాను. ఓకేనా? ఈ అవకాశాన్ని అందరూ కూడా మీరు ఇప్పటి వరకు మీరు అబ్జర్వ్ చేయండి, ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా మేము ఇచ్చినంత ఫేర్ గా ఏది కూడా ఇవ్వడం లేదు. సో మేము నేరుగా డాక్టర్తో మీరు మాట్లాడే అవకాశాన్ని naatu vydhyam ఛానల్ కలిగిస్తుంది.
ఆర్డర్ బుక్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మెడిసిన్ ని పంపిస్తున్నాము. ప్రతి ఒక్కరి కాల్స్ కి మేము రెస్పాండ్ అవుతున్నాము. ప్రతి ఒక్క వాట్సాప్ కి కూడా మేము రెస్పాండ్ అవుతున్నాము. అంతేకాకుండా ఇప్పుడు నేరుగా డాక్టర్ని ఫేస్ టు ఫేస్ మాట్లాడే వీడియో కాల్ అవకాశాన్ని కూడా మేము అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. కేవలం ఆర్డర్ బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ అవకాశాన్ని అందిస్తున్నాం. అది కూడా నేనే స్వయంగా మీకు కాల్ చేసి మాట్లాడతాను. అది కూడా ఒక టైం ఇస్తాను. ఆ టైంలో మీరు ఫ్రీగా ఉండి ఆ టైంలో మీరు ఫోన్ అటెంప్ట్ చేసి మీరు మాట్లాడవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఎలాంటి సమస్యలైనా సరే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.